ఆటోలు వాళ్ళు ఎక్కించారు ఎక్కించారంటారు. నిన్ను ఎక్కమని ఎవడు చెప్పాడు? భానుగుడి జంక్షన్ దగ్గర చెయ్యి పెట్టేస్తావు, ఓవర్ బ్రిడ్జ్ దగ్గర చెయ్యి పెట్టేస్తావు, ఐదు అడుగులు నడిచి ఆటో స్టాండ్కి వెళ్ళవు, ఎక్కడ పడితే అక్కడ చేయి పెట్టి ఆపుకి ఎక్కేసి నువ్వు నువ్వు ఇచ్చే నాలుగు రూపాయలకి. వాడు ఆపినా నేను ఎక్కను, స్టాండ్లో ఎక్కను వెళ్ళు అని మీరంటే ఎవడో ఆపడు. ఏది ధార్మిక నిష్ట? ఒకటి గురించి ఆలోచించే ప్రయత్నమే లేదు, ఎవడి పని వాడి. అయినప్పుడు ఎలా శాంతి ఉంటుంది చెప్పండి? ఎంతమంది ఇంకా పోలీసులు కొట్టారనుకోండి, అతిగా ప్రవర్తించిన పోలీసులు, కొట్టలేదనుకోండి నిమ్మకి నీరెత్తి చోద్యం చూస్తున్న పోలీసులు. కాబట్టి ఏం చేయాలి వాళ్ళప్పుడు? మనకి భాష ఒకటి వచ్చింది, రాయడానికి పేపర్ ఒకటి దొరికింది, కాబట్టి ఏదైనా రాయొచ్చు, ఎలా అయినా మాట్లాడచ్చు. వాళ్ళందరూ వెళ్ళి మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి అంటే మన బతుకేమో. అది కూడా.